రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజైతే మీరందరూ చక్కగా సాయినాథుని పూజ చేసుకున్నారు అని అనుకుంటూ ఉన్నాను. అయితే సాయినాథుడు ఈరోజు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బిడ్డ, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నీవు అడగగానే ఇవ్వడం లేదు అని కొన్నిసార్లు నన్ను కూడా అనుమానిస్తూ ఉన్నావు కదూ. జరగబోయే దాని గురించి ఎక్కువగా ఆలోచించి మనస్సుని పాడు చేసుకుని నా బాబా నన్ను అసలు పట్టించుకోవడం లేదు అని అనుకుంటూ నీకు నీవే లేనివి కూడా ఊహించుకుంటూ కాలం గడుపుతూ ఉన్నావు. అది ఎంత మాత్రము మంచి పని కాదమ్మా. నీకు ఏది మంచిగా ఉపయోగకరంగా ఎలా చేస్తే నీకు శ్రే శ్రేయస్కరముగా ఉంటుందో అలా అన్ని రకాలుగా నేను ఆలోచించి నీ ముందుకు తీసుకురావడంలో కొంత ఆలస్యం జరుగుతోంది తల్లి. ఆలస్యమైనా సరే అది నీ ముందుకు నీకు కావలసిన టైంకి తప్పకుండా నీ బాబా జరిపించి తీరుతాను. ఇంత లోపలే నీవు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నీకు ఎటువంటి లాభము ఉండదు. లేకపోగా నీ కుటుంబానికి నష్టం వాటిల్లుతుంది. కనుక ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కానీ, ఏదైనా పొరపాటు చేసే ముందు కానీ ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. నేను చేసేది కరెక్టేనా, లేకుంటే ఇది సరి అయినదేనా అని నీ మనసుకు నచ్చ చెప్పుకుని, కాదు కాదు ఇది నాకు సరి అయినది కాదు, నా జీవితం ఈరోజు కాకపోయినా ముందు ముందు సంతోషంగా ఉంటుంది, అప్పుడు నేను అనుభవించే ఈ సంతోషం కానీ ఇక ముందు రాబోయే భవిష్యత్తు కానీ ఎప్పుడు ఏది శాశ్వతం కాదు అని ఇప్పుడు నేను సతమతమవుతున్న సమస్యలు కూడా ఇక ముందు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉందేమో అని నీవు ఎందుకు మూర్ఖంగా ఆలోచిస్తున్నావు అని నీ మనసుకు నచ్చజెప్పే ప్రయత్నం నువ్వు చేసుకుంటే కనుక నీకే అర్థమవుతుంది తల్లి. అదేవిధంగా ఎవరో రావాలి, వారు నీకు ఏదో నీకోసము చేయాలి అని నీవు ఎప్పుడు కూడా ఆశించవద్దమ్మా. ఎవరి ధనము కోసమో లేదంటే ఏ బంధము కోసమో ప్రాకులాడడం వలసిన అవసరం నీకు లేదు. కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మాట, నీ గుణము, నీ ప్రవర్తన చాలా మంచిగా ఉన్నది కనుక నిండుగా ఉన్న నిన్ను ఆ ధనం కానీ బంధం కానీ నిన్నే వెతుక్కుంటూ నీ దగ్గరకే వస్తాయి తల్లి. అది లేకుంటే నీ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా వాటి వెంట పడవద్దు నువ్వు. నీకు భగవంతుడు అన్నీ చేస్తాడు, అలాగే అన్నీ ఇస్తాడు. అహంకారం వలన తను చేసే సొంత ప్రయోజనాల కొరకు నువ్వు ఎప్పుడూ కూడా కర్మలను ఎవరు కూడా తప్పించుకోలేరు. ఒక వ్యక్తి తనకుండే అహంకారం వల్లనే తను చేసే సొంత ప్రయోజనాల కొరకు తప్పు మార్గం బాట పట్టడం మనం చూస్తూ ఉన్నాం కదా. అంటే తన ఆనందం కోసం కావచ్చు, లేదంటే కుటుంబ ఆనందం కోసం కావచ్చు. అలా చేయడం వల్ల కూడా కర్మలు అటి రూపం అదే కదా. అవన్నీ కూడా తప్పించడం భగవంతునికి కూడా సాధ్యం కాదమ్మా. కర్మలు అనేవి అనుభవించే తీరాలి తల్లి. నువ్వు భగవంతుని మంచి కర్మలు మాత్రమే సా చేస్తే గనక నీకు సహాయం చేస్తాడు భగవంతుడు. నిన్ను భగవంతుడు నీ జీవితంలో కొందరిని ఒక్కోసారి దూరం చేస్తాడు కూడా. భగవంతుడు నిన్ను ఎప్పుడూ కూడా నీకు ఏది మేలు అనుకుంటే అదే నీకు కోసం చేస్తాడు. కనుక నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? జీవితము మోయలేని బరువేకు అయినా కూడా మోయాల్సిన బాధ్యత మాత్రం నువ్వే కదా చేయాలి. నువ్వు సున్నితంగా ఉన్నంత కాలము బలంగానే దెబ్బ కొడుతుంది ఈ సమాజం. అయినా కూడా ఎదుటివారు ఎంత గొప్పవారు అయితే ఏంటి, తప్పు నీది కానప్పుడు నువ్వు తల వంచవలసిన పని లేనే లేదు తల్లి. ఆలోచించి మంచిగా నీ జీవితంలోని కన్నీటి కథలన్నీ కూడా మనసులోనే దాచుకోవాలి. ఎప్పుడు కూడా మనిషిగా బ్రతకాలి అని అంటే అప్పుడప్పుడు మనసుని చంపుకోక తప్పదమ్మా బిడ్డ. జరగాల్సింది జరిగిపోయిన తరువాత నువ్వు ఎలా అయ్యిందో అని ఆరాలు తీయకుండా ఏం చెయ్యాలో అది మాత్రమే ముందు ఆలోచించాలి. బిడ్డ, పడిపోవడం తప్పు కాదు ఎప్పుడూ కూడా. అలాగే నువ్వు లేవడం పెద్ద గొప్పేం కాదు కదా. నన్ను పడదోసిన వా వారిని పని పట్టకపోవడమే పెద్ద తప్పు అని గుర్తుపెట్టుకో. జీవితంలో అన్ని అనుభవాలను నేర్పేది ఒక్క మధ్యతరగతి జీవితమే కదా తల్లి. ఇవ్వడంలో ఉన్న ఆనందానికి అలవాటు పడ్డ వాళ్ళకి మాత్రమే తిరిగి పొందాలి అన్న ఆశ ఏ మాత్రము ఉండదు. అలాగే పొందిన దాని మీద ధ్యాస కూడా ఉండదు. మనిషి విజయం సాధించినప్పుడు మాత్రమే అప్పుడు తనలో మేల్కొంటుంది అహంకారం. ఇక అలాగే మనిషి తరచుగా కూడా ఎప్పుడు ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటారు తల్లి. అదేంటో తెలుసా? వంగి ఉండడం. ఆలోచిస్తూ ఉంటారు, నేను వేరే వాళ్ళ ముందు ఎందుకు వంగి ఉండాలి అని. అహంకారము అనేది ఎప్పుడూ ఉండకూడదు. ఎప్పుడు కూడా జీవితంలో నిరాశ అనేది చెందవద్దు. బలహీనమైనవి కేవలం నీ పరిస్థితులు మాత్రమేనమ్మా, నువ్వు కాదు. ఎప్పుడు కూడా గర్వంతో ఉండకూడదు. భగవంతుని యొక్క ఆశీస్సులను కోల్పోతారు. ఈర్ష్యతో కూడా ఉండకూడదు. స్నేహితులను కోల్పోతావు. కోపంగా కూడా ఉండవద్దమ్మా, నిన్ను నీవే కోల్పోతావు. నీకు బిడ్డ, నేను మరలా మరలా చెబుతున్నాను, ఎక్కడైతే వెలుగు అనేది ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నీడ కూడా ఉంటుంది. ఎక్కడైతే కష్టాలు అనేవి ఉంటాయో అక్కడ సుఖాలు కూడా ఉంటాయి కదా బిడ్డ. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైతే కనుక నిన్ను తక్కువగా అంచనా వేసి అక్కడే నిన్ను గెలిపి చూపించే బాధ్యత నేను తీసుకున్నాను. నిన్ను చూసిన రోజున వారు ఎప్పుడూ కూడా నీ చుట్టూ తిరుగుతూ జేజేలు కొడుతూ ఉంటారు. జీవితంలో విజయాన్ని సాధించాలి అనుకునేవారు ఈ రెండు లక్షణాలను కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలమ్మా. ఒకటి నిశ్శబ్దం, ఇక రెండవది చిరునవ్వు. రహస్యానికి మించిన స్నేహితులంటూ ఎవ్వరూ ఉండరు. అది నీ నోటి నుంచి బయటపడ్డ మరుక్షణం దానికి ఊరంతా స్నేహితులవుతారు.
అర్థమై అర్థం చేసుకున్నావు అని అనుకుంటున్నాను. బిడ్డ, నువ్వెప్పుడూ కూడా భగవంతుడు వరాలను ఇస్తాడో లేదో అని ఆలోచించడం అనేది పక్కన పెడితే, నువ్వు ఏమీ చేయకుండానే భగవంతుడు నీకు ఇచ్చిన వరం ఏమిటో తెలుసా? నీ జీవితం. దాన్ని బాధ్యతగా కనుక నువ్వు పూర్తి చేయగలిగితే జీవితంలో ఎందుకు ఓడిపోతున్నావు అనేది తెలిస్తేనే కదా ఎలా గెలవాలో అనేది నీకు అర్థమవుతుంది. ఈరోజు చేయవలసిన పనిని రేపు చేద్దామని వాయిదా వేయడము అనేది నువ్వు చేసే అతి పెద్ద పొరపాటు. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఎదుటివారి స్థాయిని బట్టి అంచనా వేయటం, మాట్లాడే వారికన్నా కూడా ఏ స్థాయిలో ఉన్నా కూడా ఒకేలా మాట్లాడగలిగితేనే అత్యంత గొప్పదానివి అవుతావు. బిడ్డ, ఎప్పుడూ కూడా సంతోషము అనేది వెతికితేనో లేదంటే ఎదురు చూస్తేనే దొరకదమ్మా. మనమే ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదించగలగాలి. సమస్యలు వచ్చినాయి కదా అని ఏడుస్తూ కూర్చుంటే కనుక బాధలు నీ బంధువులుగా మారిపోయి తరచూ నీ ఇంటి తలుపును తడుతూ ఉంటాయి. నువ్వు గెలుపు గురించి అతిగా ఆలోచించవద్దు. వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు సక్రమంగా ఉపయోగించుకుంటే చాలు. నిద్రలో వచ్చే కలలు నిజం ఎప్పటికీ కావు. ఏ కల కోసమైతే నువ్వు నిద్రను కూడా వదులుకుంటావో అవి మాత్రమే నిజమవుతాయి. కొన్ని సమయాల్లో ఇతరుల నోటిని కూడా మా మూయించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మన చెవులను మూసుకోవడం చాలా మంచిది తల్లి. బద్ధకస్తునికి చాలా ఇష్టమైన పదం ఏమిటో తెలుసా బిడ్డ? రేపు అనేది. అది ఎప్పటికీ కూడా ఈరోజు అవ్వదు కదా. ఒక్కటి మాత్రం తల్లి, నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు వృధా చేసే ప్రతి ఒక్క నిమిషము కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తప్పకుండా తారుమారు చేస్తుందమ్మా. నీకు ఏదైనా అవసరమైతే ఎవరిని అడగవలసిన అవసరం లేదు. నీ సాయినాథుని నేనుండగా నీకెందుకు తల్లి? నీ జీవితంలో వచ్చే మార్పులకు అసలు నువ్వు భయపడవద్దు. గతం మిగిల్చిన ఆలోచనలు, చేదు జ్ఞాపకాలను గుర్తు చేసుకోవద్దు. నువ్వు నువ్వు ఈరోజు మనల్ని మనమే తక్కువ అంచనా వేసుకుని చూసుకోవద్దు. ఇక బిడ్డ, ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించడం మానేసేయాలి. ఈ రో ఈ విషయాలన్నింటినీ గుర్తుంచుకున్నావని నీ జీవితంలో ప్రశాంతత ఎప్పుడు ఉంటుంది అని నీ బాబాని నేను చెబుతున్నాను.
నువ్వు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డా అని బాబావారు చెబుతున్నారు ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.